ఇలా పెసరపప్పుని కరివేపాకుని మిక్సీ జార్లో వేసుకొని డైలీ టిఫిన్లలో రైస్లో యూజ్ అయ్యే హెల్దీ రెసిపీని చూసుకుందాం రండి. హాయ్, హలో, అస్సలం అలైకుం, నమస్తే friends, welcome back A F Kitchen. ఇప్పుడు నేను ఒక హాఫ్ కప్పు పెసరపప్పుని తీసుకుంటున్నాను. ఇలా కావాలంటే హాఫ్ కప్, ఫుల్ కప్ తీసుకోవచ్చు క్వాంటిటీని బట్టి. ఇలా ఒక బౌల్లో వేసుకొని వాటర్ వేసుకొని పెసరపప్పుని మంచిగా రెండు సార్లు వాష్ చేసుకొని టూ టైమ్స్ స్టెయినర్లో వేసుకొని ఈ పెసరపప్పుని పక్కన పెట్టేయండి. ఇప్పుడు నేను కరివేపాకుని తీసుకుంటున్నాను. ఇలా కరివేపాకుని నీట్గా వాష్ చేసుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఎండలో కాకుండా ఈ ఆకులు అనేది వాడిపోకుండా చూసుకోవాలి. జస్ట్ ఆరితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన కడాయి ఉంచుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్లో ఈ కరివేపాకుని వేసుకొని మొత్తం కరివేపాకు మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వర్షాకాలంలో ఫ్రెష్గా కరివేపాకు దొరుకుతుంది, మంచి ఫ్లేవర్ ఉంటుంది, దాంట్లో మంచి కరివేపాకు స్మెల్ ఉంటుంది. ఇలా హెల్దీ అయిన రెసిపీని చేసుకోవచ్చు. ఈ కరివేపాకు అనేది మొత్తం తేమ మొత్తం పోవాలి, దాంట్లో ఉన్న తేమ మొత్తం పోయేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మొత్తం కలుపుకొని ఆ చిటపటలాడటం మొత్తం తగ్గి క్రిస్పీగా అయ్యేంత వరకు దీన్ని ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఇలా క్రిస్పీగా ఉండాలి. ఇప్పుడు అదే కడాయిలో ఇలా స్టెయినర్లో వేసుకున్న పెసరపప్పుని వేసి మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎంతలా ఫ్రై చేయాలి అంటే మనం పంటి కింద వేసి నములితే అది శబ్దం రావాలి పట్ పట్మని, అంటే క్రిస్పీగా అయ్యేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా పెసరపప్పుని మంచిగా కలర్ వచ్చి క్రిస్పీగా అయ్యేంత వరకు దీన్ని ఫ్రై చేసుకొని ప్లేట్లో తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు దీంట్లో వన్ టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. అంతే, ఒక టేబుల్ స్పూన్ ధనియాలని, ఒక ఐదు ఆరు వరకు ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇక్కడ ఎండుమిర్చి చాలా స్పైసీగా ఉంది ఇది, అందుకనే నేను ఒక సిక్స్ వరకు వేసాను. ఒకవేళ ఘాటు లేకపోతే ఇంకొంచెం ఎండుమిర్చిని వేసుకోవచ్చు. ఇలా వేసుకొని మంచిగా దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ దీన్ని ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో ఒక గుప్పెడు పచ్చెనగపప్పుని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇది కూడా కలర్ వచ్చేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎండుమిర్చి పచ్చెనగపప్పు మంచిగా ఫ్రై అయిన తర్వాత దీన్ని కూడా ఒక బౌల్లో తీసేసుకోండి. ఇవన్నీ చల్లారిన తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మిక్సీ జార్లో ఫస్ట్ తీసుకున్న పెసరపప్పుని మిక్సీ జార్లో వేసుకొని మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అదే మిక్సీ జార్లో కరివేపాకుని వేసుకొని ఈ కరివేపాకుని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఒకటికి రెండు సార్లు కలుపుకుంటూ గ్రైండ్ చేస్తే ఇలా పౌడర్ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు దీంట్లో ఇలా ఎండుమిర్చిని, దాంతోపాటు సాల్ట్, సరిపడా సాల్ట్ని వేసుకొని, అంతే వెల్లుల్లిని వేసుకొని ఈ వీటన్నిటిని మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మీకు ఎంతో టేస్టీ అయిన ప్రతి టిఫిన్, ఇడ్లీ, దోశ దేంట్లోకైనా చాలా హెల్దీ అయిన కారపొడి అనేది రెడీ అవుతుంది. ఇలా పెసరపప్పు కరివేపాకుతో చేసిన ఈ కారపొడి చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉంటుంది. వేడివేడి అన్నంలో కూడా చాలా సూపర్గా ఉంటుంది. దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో ఉంచుకుంటే మనకు రెండు నెలలైనా ఖరాబ్ అవ్వదు. ఈ వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. వీడియో కొంచెం కూడా యూస్ఫుల్ అనిపిస్తే మీరు వీడియోకి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.